People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖ కేంద్రంగా South Coast Railway Zone green signal ఇచ్చిన కేంద్ర కేబినెట్. సివిల్స్ ప్రిలిమ్స్ దరఖాస్తుల గడువు పొడిగింపు, ఫిబ్రవరి పద్దెనిమిది వరకు స్వీకరణ. ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఓట్ల తేడాతో ఆప్ ఓటమి, ఢిల్లీలో బీజేపీదే గెలుపు. స్పందన ప్రకారం నిధులు అడగడం అల్పమైన ఆలోచన. తెలంగాణ వంటి రాష్ట్రాలు ఇలా అడుగుతున్నాయి. అంతకంటే దురదృష్టకరం మరొకటి ఉండదు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వ్యాఖ్యలు. ఈ నెల పన్నెండు, పదమూడు మధ్య అమెరికాలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన. సౌత్ కోస్ట్ రైల్వే జోన్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఢిల్లీలో శుక్రవారం సాయంత్రం సమావేశమైన కేంద్ర మంత్రిమండలి పలు కీలక నిర్ణయాలను తీసుకుంది. ఈ క్రమంలోనే విశాఖ కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. కాగా వాల్తేరు రైల్వే డివిజన్ను సౌత్ విశాఖ డివిజన్గా మార్పు చేయాలని ఇప్పటికే నిర్ణయించిన సంగతి తెలిసిందే. నిజానికి సౌత్ కోస్ట్ రైల్వే జోన్ను ఏర్పాటు చేస్తామని ఐదేళ్ల క్రితమే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఐదేళ్లుగా దీనిపై కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీనిపై తాజాగా ఒత్తిడి తీసుకురావడంతో సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే కేంద్ర కేబినెట్ దీనికి శుక్రవారం నాడు ఆమోదం తెలిపింది. అయితే వాల్తేరు డివిజన్ రద్దు చేసి దాని స్థానంలో విశాఖ డివిజన్ను తీసుకువచ్చింది. ఇప్పటి వరకు కొత్త జోన్లో విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు మాత్రమే ఉండేలా డిపిఆర్ సిద్ధమవుతోంది. అయితే రెండు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఈ జోన్లో విశాఖ డివిజన్ కూడా చేరనుంది. ఈ మేరకు ముసాయిదా డిపిఆర్ సిద్ధం చేయాలని జోన్ ప్రత్యేక అధికారికి ఇప్పటికే ఆదేశాలందాయి. సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై ఐదు కోసం దరఖాస్తుల స్వీకరణ గడువు తేదీని ఫిబ్రవరి పద్దెనిమిది వరకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పొడిగించింది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం దరఖాస్తుల రిజిస్ట్రేషన్కు గడువు ఫిబ్రవరి పదకొండు వరకు మాత్రమే.
దేశ రాజధాని ఢిల్లీ భారతీయ జనతా పార్టీ వశమైంది. ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ విజయాన్ని సాధించింది. పదేళ్ల ఆప్ పాలనకు బ్రేకులు వేస్తూ అధికారాన్ని కైవసం చేసుకుంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను నిజం చేస్తూ డెబ్బై స్థానాలకు గాను నలభై ఎనిమిది స్థానాలను దక్కించుకుని ఘన విజయాన్ని అందుకుంది. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని విజయాన్ని సాధించిన అధికార ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి ఇరవై రెండు స్థానాలకే పరిమితమైంది. రెండు వేల పదమూడులో ఢిల్లీలో ప్రస్థానాన్ని ప్రారంభించి జాతీయ పార్టీగా ఎదిగిన ఆప్ ఇప్పుడు కంచు కోటలోనే చతికిలపడింది. ఆ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సహా ముఖ్య నేతలు సైతం ఓటమి చవిచూశారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా ఢిల్లీ అసెంబ్లీలో ఒక్క స్థానాన్ని దక్కించుకోలేకపోయింది. అయితే హస్తం పార్టీ సాధించిన ఆరు శాతం ఓట్లు ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి పరోక్షంగా కారణమయ్యాయి. మిగతా పార్టీలేవి ప్రభావాన్ని చూపలేకపోయాయి. పన్నులు చెల్లించిన దామాషా ప్రకారం కేంద్ర నిధులు కావాలని కొన్ని రాష్ట్రాలు, కొందరు నేతలు డిమాండ్ చేయడం అల్పమైన ఆలోచన అని, దురదృష్టకరమని కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. గురువారం ముంబైలో ఏబీవీపీ ఆధ్వర్యంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. దేశం వృద్ధి చెందాలంటే ఈశాన్య రాష్ట్రంతో పాటు బీహార్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, జార్ఖండ్ కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందాలనేది ప్రధాని మోదీ ఆలోచన అని చెప్పారు. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాలతో పాటు మహారాష్ట్రలో గతంలో అధికారంలో ఉన్నవారు కేంద్రానికి చెల్లించిన పన్నుల సొమ్ము మొత్తం కేంద్ర నిధుల కింద తిరిగి రాష్ట్రాలకు రావాలని అడుగుతూ ఉంటారు. ఇంతకంటే అల్పమైన ఆలోచన మరొకటి ఉండదు, ఇంతకంటే దురదృష్టకరం ఇంకొకటి ఉండదు అని ఆయన వ్యాఖ్యానించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో అమెరికాలో పర్యటించనున్నారు. ఈ సంగతి విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ శుక్రవారం వెల్లడించారు. గత నెల ఇరవైన అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికాలో పర్యటించనుండటం ఇదే మొదటిసారి. అమెరికాలో నివసిస్తున్న అక్రమ భారత వలసదారులను యుఎస్ మిలిటరీ విమానంలో పంపేస్తామని ప్రకటించిన కొన్ని రోజుల్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటిస్తుండటం గమనార్హం. ఈ నెల పది నుండి పన్నెండవ తేదీల మధ్య ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ సమ్మిట్కు మోదీ కో చైర్గా వ్యవహరించనున్నారు. జనవరి ఇరవై ఏడున ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్య ఇమిగ్రేషన్, ద్వైపాక్షిక సంబంధాలపై ఫోన్లో చర్చలు జరిగాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.